Hi hello welcome to J S R media. తమిళంలో ఘన విజయాన్ని సాధించిన bison సినిమా తెలుగులో ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సిద్ధమైంది. ఆప్లాస్ ఎంటర్టైన్మెంట్స్, నీలం స్టూడియోస్ బ్యానర్స్లో పి రంజిత్ సమర్పణలో సమీర్ నాయర్, దీపక్ సెగల్, పి రంజిత్, అదితి ఆనంద్ సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రాన్ని మారి సెల్వరాజ్ తెరకెక్కించారు. హీరోగా dhruv vikram, హీరోయిన్ గా అనుపమ పరమేశ్వరన్ నటించిన ఈ చిత్రానికి సంగీతం నివాస్ కె ప్రసన్న అందించారు. Telugu version Jagadambe films banners ద్వారా అక్టోబర్ ఇరవై నాలుగున విడుదల చేయనున్నారు. ఇప్పటికే ఈ చిత్రం తెలుగులో విడుదలై మంచి విజయం సాధించింది. తెలుగులో విడుదల అవుతున్న క్రమంలో హైదరాబాద్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హీరో dhruv vikram మాట్లాడుతూ, తెలుగులో bison ప్రమోషన్ కోసం హైదరాబాద్కు రావడం నాకు చాలా ప్రత్యేకం. ఈ సినిమాలో నేను మూడు సంవత్సరాలు కష్టపడ్డాను, కబడ్డీ నేర్చుకున్నాను. నంబర్ గురించి కాదు, ప్రేక్షకుల ప్రేమ గురించి మాత్రమే ఆలోచిస్తాను. మా నాన్న విక్రమ్ గారు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్టార్ అయ్యారు. నేను కూడా ఆయనలాగే కష్టపడి తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని పొందాలని కోరుకుంటున్నాను. అక్టోబర్ ఇరవై నాలుగున మా సినిమా తప్పకుండా చూడండి అని అన్నారు. హాయ్ నాన్న డైరెక్టర్ శౌర్య నాకు ఫ్రెండ్, తనే తెలుగులో నాకు రాసిచ్చారు అని కామెంట్ చేశారు. ఈ సినిమా చేసేటప్పుడు పలుమార్లు గాయపడ్డా, ఎడమ చేయి కూడా విరిగింది, మూడు పళ్ళు దెబ్బతిన్నాయి, పలు గాయాలయ్యాయని చెప్పుకొచ్చారు ధ్రువ. ఇక హీరోయిన్ అనుపమ మాట్లాడుతూ, మరి సెల్వరాజు గారి మొదటి సినిమా నుంచే ఆయనతో పనిచేయాలని అనుకున్నాను. ఆ అవకాశం bison ద్వారా దక్కింది. ఈ మూవీ ద్వారా చాలా నేర్చుకున్నాను. ధ్రువ ఫ్యాషన్, డెడికేషన్ చూసి నిజంగా ఇంప్రెస్ అయ్యాను. తమిళంలో ఇప్పటికే మంచి స్పందన వచ్చింది. ఇప్పుడు తెలుగులో కూడా పెద్ద హిట్ అవుతుందని నమ్ముతున్నానని అన్నారు. మారి సెల్వరాజ్ దర్శకత్వం వహించిన bison అర్జున్ అవార్డు గ్రహీత మరుతి గణేశన్ జీవితంపై ఆధారపడి రూపొందించబడింది. సామాజిక భావాలు, క్రీడా స్ఫూర్తి, మానవ విలువల మేలు వింపుతో రూపొందించిన ఈ సినిమా తమిళనాడులో ఘన విజయాన్ని సాధించి ఇప్పుడు తెలుగు ప్రేక్షకుల హృదయాలను గెలుచుకోవడానికి సిద్ధమవుతుంది.